Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Matrudevobhava YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మిథున రాశి karkataka rashi వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గ్రహ సంచారం ఏ విధంగా జరుగుతోంది, ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైనటువంటి పరిశోధన ద్వారా మనం తెలుసుకుందాము. ఇప్పుడు వీరికి karkataka rashi వారికి లాభస్థానంలో గురు సంచారం బాగుందండి, గురు సంచారం జరుగుతున్నది. కేతువు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. శని భగవానుడు అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో కుంభరాశి యందు సంచారం జరుగుతున్నది. అలాగే రాహు భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అట్లాగే భాగ్యస్థానంలో కుజుడు కూడా నెల రోజుల పాటు పూర్తిగా ఒకే రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక రవిని గనక తీసుకున్నట్టయితే మనకి దశమ ఏకాదశ స్థానాలలో పదిహేను రోజులు పదిహేను రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక బుధుణ్ణి గనక తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో ఒక పది రోజులు, దశమ స్థానంలో ఒక ఇరవై రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారండి బుధ బుధుడు. ఇకపోతే శుక్రుడిని గనక మనం తీసుకున్నట్టయితే మనకి ఏకాదశ స్థానంలో దశమ స్థానంలో ఒక ఇరవై రోజులు, ఏకాదశ స్థానంలో ఒక పది రోజుల పాటు సంచారం జరుగుతున్నదండి. ఏ విధమైనటువంటి గ్రహచారం జరుగుతోంది. అయితే వారు ఆయా స్థానాలలో ఉండి వారు మనకి ఈ karkataka rashi వారికి కలగజేసేటటువంటి కలగజేసేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని మనం చూసినట్టయితే గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వీరికి ధన విషయంలో ఈ ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి ఇంకా చెప్పాలి అంటే ఈ సంవత్సరం పాటు ఇదే స్థానంలో ఉంటారు కాబట్టి karkataka rashi వారికి గురువు ఇక్కడ నుంచి చాలా శుభప్రదుడు. ధన విషయంలో చాలా చాలా శుభప్రదుడు, ధనానికి లోటు రానిచ్చే పరిస్థితి లేదు, ఆ విధంగా ఉంటుందండి. ఇకపోతే తృతీయంలో కేతువు, ఆయన కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. ఈ మీద karkataka rashi వారికి సౌభాగ్యం అంటే చాలా ఒక రకం కాదండి, భాగ్యాల్లో ధనం ఒకటే కాదండి, సౌభాగ్యం అనేటి అనేక రకాలుగా ఉంటుంది. అన్ని రకాల భాగ్యాలని కూడా మనకి కేతువు ద్వారా మనకు సంక్రమిస్తూ ఉంటాయి. ఇకపోతే అష్టమంలో శని సంచారం జరుగుతోంది. ఎంత స్వక్షేత్రమైనప్పటికీ కూడా అష్టమ స్థానం కాబట్టి అష్టమ స్థానాన్ని ఆయుస్థానము అంటారు. అదేవిధంగా శాస్త్రం ఏం చెబుతోందంటే కారకోర్ భావనాశిక అని చెప్పేసి ఒక సూత్రం ద్వారా కారకుడైనటువంటి వాడు ఆ స్థానంలో ఉన్నట్టయితే, ఆ కారకమైనటువంటి స్థానంలో కారక గ్రహం ఉన్నట్టయితే భావం నాశనం తగ్గుతుంది, భా కార కారకో భావనాశిక, భావం దెబ్బతింటుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. తద్వారా ఇక్కడికి మనకి శని ఎన్ని రకాలుగా బాధించినప్పటికీ అర్ధాష్టమ శనిగాను ఏళ్ళనాటి శనిగాను మొత్తం ఐదు రాసుల్లో మనకి చాలా బాధిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ అష్టమ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయము. ఇది ఈ ఒక్క నెలకే అనుకోక్కర్లేదండి, సంవత్సరం పాటు శని కూడా అక్కడి నుంచి కదలటం లేదు. అందుచేత కొంచెము తగు జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కానీ, ఆరోగ్య విషయంలోనే కాదు, అలాగే వాహనం నడిపేటప్పుడే కాదు, రోడ్డు మీద నడిచేటప్పుడు ఎంతమంది మహానుభావులు మనం సహకరిస్తే మనం క్షేమంగా ఇల్లు చేరుతామండి. ఎందుకంటే నాకే జరిగింది, వెనక నుంచి వచ్చి కుర్రాడు పదహారు పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళ కుర్రవాడు వెనక నుంచి వచ్చి కొట్టేశాడు. ముందు నుంచి వస్తే ఏమైనా తప్పుకునే అవకాశం ఉండేదేమో, కానీ కింద పడి చాలా దెబ్బలు తగిలించుకుని చాలా బాధపడాల్సి వచ్చింది. మూడు నెలల పాటు మంచం మీద ఉన్నాము. ఇటువంటి పరిస్థితులు కొన్ని కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అందుచేత ఈ శని విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. భాగ్యస్థానంలో ఇకపోతే భాగ్యస్థానంలో గనక రాహువుని మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా ధనక్షయాన్ని కలగజేస్తాడు. భాగ్యంలో ఉంటే ఆ ధనక్షయాన్ని కలగజేస్తూ ఉంటాడు ఆయన, ఆ విధంగా ఆయన చేస్తూ ఉంటాడు. ఇకపోతే కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికి నెల మొత్తము కూడా ఆయన, ఈయన సంవత్సరం పాటు ఉండేదండి. ఈయన గమనం అంతా రాశిలో సుమారుగా నెల రో నెల నెల పదిహేను నెల పదిహేను రోజులు మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు అంత సీరియస్గా అంత అంత ఇదేం ఉండక్కర్లేదండి. ఈ నెల రోజులు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. వీలుంటే కుజుడికి ఏదో ఒక కందిపప్పు లాంటిది ఏదో ఒక కేజీ పావు కందిపప్పు తీసుకుని ఒక బ్రాహ్మడికి ఏదో వంద రూపాయలు ఇచ్చి దానం ఇచ్చేసేయండి. ఆ విధమైనటువంటి ఆ దోషాన్ని మనం తప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది భాగ్యస్థానంలో కుజ దోషం వల్ల అండి. అట్లాగే అది కూడా కొంచెం మనకి ధనక్షయాన్ని కలగజేస్తోంది. ఇక రవిని కనుక మనం తీసుకున్నట్టయితే మనం చెప్పుకున్నాం కదండి, దశముల్లో అట్లాగో తర్వాత ఏకాదశ స్థానంలోనూ ఉన్నారు. పదిహేను రోజుల పాటు మనకి శుభాన్ని కలగజేస్తారు. పది పది రోజుల పాటు మనకి శుభాన్ని కలగజేయటం లేదు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఆయన ద్వారా జరుగుతున్నాయి. ఇక బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో ఒక పది రోజులు, ఇరవై రోజులు మాత్రం మనకి దశమ స్థానంలో ఉంటున్నారండి. అందుచేత బుధుడు మనకి శుభ ఫలితాన్నే కలగజేస్తూ ఉన్నారు. ఇకపోతే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక ఇరవై రోజులు, లాభస్థానంలో ఒక పది రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు. తద్వారా మనకి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే ప్రమోదం, సంతోషం రెండు కూడా మనకి ఆనందాన్ని కలగజేసేటటువంటి ఫలితాలే శుక్రుడు మనకి ఇస్తూ ఉన్నారు ఈ కర్కాటక రాశి వారికి. అందుచేత మొత్తం మీద ఈ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉందని చెప్పాలి మనకి. ఎందుకంటే గురువు బాగున్నాడు, కేతువు బాగున్నాడు, బుధుడు బుధుడు కూడా కొంతకాలం బాగున్నాడు. అలాగే శుక్రుడు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. రవి కూడా ఒక పదిహేను రోజుల పాటు శుభ ఫలితాలు అందిస్తూ ఉన్నారు. మొత్తం మీద అంతా చాలా బాగుందని చెప్పాలి. కానీ శని విషయంలో మాత్రం కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి. వీలు ఉన్నట్టయితే కొంచెం అష్టమ శని కాబట్టి కొంచెం జప జపాలు ఏదైనా ఉంటే చేయించుకోండి. తెలిసిన వారు, శుభ్రమైన వారు ఉంటే చేయించుకోండి. లేదు మమ్మల్ని సంప్రదించినప్పటికీ మేము కూడా మా ద్వారా కూడా మీరు చేయించుకునే అవకాశం కలుగుతుంది. శుభం భూయాత్. యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము సింహరాశి వారికి మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ సింహరాశి వారికి గురువు దశమంలో సంచారం చేస్తూ ఉన్నారండి. దశమంలో గురువు సంచారం జరుగుతున్నది. సంవత్సరం పాటు అక్కడే ఉంటారు ఆయన. అంటే మనం చెప్పుకునేవి నెలవారీ ఫలితాలే కానీ సంవత్సరం పాటు ఆయన అక్కడే ఉంటారు. ఎందుకంటే రెండో తారీఖు నుంచే ప్రారంభం అవుతుంది కాబట్టి మరలా వచ్చే సంవత్సరం మే నెల రెండో తారీఖు వరకు సుమారుగా అప్రాక్సిమేట్గా అక్కడే ఉంటారు. అందుచేత ఆ రా గురువు దశమంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. అలాగే సప్తమ స్థానంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, అష్టమంలోనే మళ్ళీ కుజ సంచారం పూర్తిగా నెల రోజుల పాటు ఉంటుంది. తదుపరి రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే దశ తొమ్మిదవ స్థానం దశమ తొమ్మిదవ స్థానము పదవ స్థానాల్లో రవి యొక్క సంచారం పదిహేను రోజులు అటు పదిహేను రోజులు ఇక్కడ జరుగుతున్నది. ఇకపోతే బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే అష్టమంలో ఒక పది రోజులు, తదుపరి ఇరవై రోజుల పాటు దశమంలో ఆయన యొక్క సంచారం జరుగుతున్నది. ఇక శుక్రుడి యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి దశమంలో ఒక ఇరవై రోజులు, పది రోజుల పాటు ఏకాదశ స్థానంలో ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిది తొమ్మిది భాగ్య తొమ్మిదవ స్థానంలో ఒక ఇరవై రోజుల పాటు, తదుపరి దశమ స్థానంలో దశమ స్థానంలో ఒక పది రోజుల పాటు ఈ శుక్రుని యొక్క సంచారం జరుగుతోంది. తద్వారా వీరికి జరిగేటటువంటి ఫలితాలు ఏ విధంగా వారు ఆయా స్థానాల్లో సంచరించడం ద్వారా ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి అని మనం చెప్పుకోవాల్సి వస్తే, గురువు దశమంలో కనుక మనం సంచారం మూలాన శ్రమ ఎక్కువ, శ్రమకు తగినటువంటి ఫలితము కనిపించజాలదు. మీరు ఎంత కష్టపడి చేద్దామన్నా, ఎంత తెలివితేటలు ఉపయోగిద్దామన్నా మన తెలివితేటలు కొంతవరకే. భగవంతుడి యొక్క నిర్ణయం ముందు మన తెలివితేటలు కొంత కొంచెం తక్కువే. మన తెలివితేటలకు భగవంతుడి యొక్క సహకారం లభిస్తేనే మనం చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఇక్కడ దశమంలో గురు సంచారం వల్ల శ్రమ చాలా ఎక్కువ ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం కూడా ఉండదు. ఇక ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. ఆ కేతు సంచారం వల్ల మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కలహము. అంటే ఎవరితో మాట్లాడినా కూడా మనం రామ అంటే కూడా ఏదో పొరపాటు తప్పుడు అర్థాలు తీసి ఆ విధమైన గొడవలకి కారణం అవుతూ ఉంటుంది. అందులో మీ ప్రమేయం ఉండకపోవచ్చు, మనం తప్పు ఉండకపోవచ్చు గాక. చాలా సందర్భాలు ఇలా జరిగినవి మీకు అనుభవంలో ఉండే ఉంటాయి, నా అనుభవంలో కూడా చాలానే ఉన్నాయి. అంచేత గొడవకి కారణం కేవలం మనమే అనుకుంటే పొరపాటు. మనం ఉండవలసినంత జాగ్రత్తగా ఉంటాము, కానీ అవతల వాళ్ళ మనస్తత్వం మీద మనం కమెంట్ చేయలేం కదండి. అందుచేత ఏదేమైనప్పటికీ కొంచెము ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండవలసినవే. ఇకపోతే ఇక సప్తమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. ఇది మనకి సప్తమంలో శని సంచారం అనేటటువంటిది మహాదైన్య స్థితిని తీసుకొచ్చేస్తుంది. ఎందుకంటే ధన ఇక్కడ మనకి ఇక్కడ సింహ సింహం గురించి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల కలహం రావడమే కాకుండా అది ధనస్థానము, కుటుంబ స్థానము, ఇటువంటి వాక్కు స్థానం కాబట్టి మాట కొంచెం కొంచెం పరుషంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో వారితో మాటలు మాటలు వాళ్ళకి మన మాటలకి భేదాభిప్రాయాలు ఏర్పడచ్చు. ఉద్యోగ స్థలాల్లో మాట భేదాభిప్రాయాలు ఏర్పడచ్చు. ఏమైనప్పటికీ మొత్తం మీద ఈ కేతు కూడా మీకు ఈ నెలంతా మీకు సహకార సహకారాలు ఉండవు. అందుచేత ఆ తద్వారా ఇక్కడ ఈ శని సప్తమంలో ఉండటం అనేటటువంటిది అటు ధన విషయంలోనూ ఇటు మాట విషయంలోనూ కూడా తేడా ఎప్పుడైతే వచ్చిందో ఒక రకమైనటువంటి మహాదైన్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. సప్తమ స్థానంలో శని సంచారం మహాదైన్యాన్ని సూచిస్తూ ఉన్నది అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. ఇకపోతే రాహు అష్టమంలో రాహు అండి. ఈ అష్టమంలో రాహువు మనకి రోగం ఇట్లాంటివి అట్లాంటివి మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అది కూడా అంత మంచి పరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. ఇకపోతే కుజుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ కుజుడు అష్టమ స్థానంలో ఉండటం ఆయన కూడా మనకి రోగాన్నే సూచిస్తూ ఉన్నది. రాహు రాహు వల్ల అదే సంచార అవే ఫలితాలు మనకి గోచరిస్తూ ఉన్నాయి. దొంగల భయం ఒకటి, మహాదైన్యం ఒకటి అవి కనిపిస్తూ ఉన్నాయి. రాహు వల్ల అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల, అలాగే కుజుని వల్ల కూడా ఇంచుమించుగా అదే విధమైన రోగాలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. చేత అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అదే ఇక పోయినట్టయితే ఇక ఒక రాశి ఒకే నెలలో మే నెలలోనే రెండు రాశుల్లో సంచరించేటటువంటి రవి గురించి మనం తీసుకున్నట్టయితే ఆయన తొమ్మిది పది స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నారు. ఒక పదిహేను రోజులు అక్కడ, ఓ పదిహేను రోజులు ఇక్కడ ఉన్నారు. అందుచేత ఇక్కడ పదిలోకి వచ్చిన తర్వాత మాత్రం మీకు కొంచెము కార్యజయం, మీరు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు కనబడుతోంది రవి సంచారం వల్ల. తొమ్మిదిలో ఉండగా ఆయన అంత ఉపయోగ ఉపయోగకరమైనటువంటి గ్రహంగా కనబడదు. ఇకపోతే బుధుణ్ణి తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో కొద్ది రోజులు అంటే పది రోజులు, తదుపరి ఏకా పది దశమ స్థానంలో మనకి ఒక ఇరవై రోజుల సంచారం జరుగుతూ ఉన్నదండి బుధుని యొక్క సంచారం. తద్వారా మనకి ఆ స్థానాల్లో ఉండటం వల్ల ఏంటంటే తొమ్మిది ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ద్రవ్య నష్టం, అదే ధన ధనాన్ని నష్టం జరుగుతూ ఉంటుంది. అలాగే దశమంలోకి ఎప్పుడైతే వచ్చారో అక్కడ కొద్ది రోజుల పాటు ఉన్నారు కాబట్టి అక్కడ మనకి కొంచెం సంతోషాన్ని కలిగజేసేటువంటి పరిస్థితులు కనబడతాయి బుధుడి యొక్క సంచారం. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఇరవయో తారీఖు వరకు మనకి దశమ స్థానం దశమ తొమ్మిదో స్థానంలోను తదుపరి దశమ స్థానంలోను సంచారం జరుగుతోంది. ఈయన కూడా రెండు సంచారాల్లోనూ కూడా మనకి చక్కటి ఫలితాలని మనకి అందజేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తద్వారా మీరు ఇందులో ఈ రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిందంటే గ్రహాలు ఎక్కువగా మనకి గురు సంచారం బాగాలేదండి, కేతు సంచారం బాగలేదు, శని సంచారం బాగలేదు, రాహు సంచారం బాగలేదు, కుజ సంచారం బాగలేదు. అంచేత ఖచ్చితంగా ఐదు గ్రహాలు పూర్తిగా అనుకూలమైన లేవు. కొద్ది గ్రహాలు పదిహేను రోజులు అనుకూలించినప్పటికీ ఒక్క శుక్రగ్రహం మాత్రం రెండు రాసుల్లోనూ సంచారం బాగుంది. ఇక రవి బుధులు అంటారా పదిహేను రోజులు అటు పదిహేను రోజులు ఇటు ఉన్నాయి. అందుచేత మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఈ నెల రోజులు కొంచెము గడ్డు పరిస్థితిగానే ఉంటుంది. డబ్బుల విషయంలో కానీ మాట విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. రోజు నవ వీలుంటే రోజు నవగ్రహాలు చుట్టండి. నవగ్రహ మంత్రాలు రోజు చెప్పుకుంటారు. లేదంటే ఆఫీస్ అయిపోయాక ఇంటికి వచ్చాకో లేకపోతే వెళ్లే ముందు ఒకసారి అలా వెళ్ళి ఆ నవగ్రహాలను ప్రార్థించి మీ మీ మన మీ బాధ అంతా చెప్పుకొని మీరు చక్కగా మీ కార్యక్రమాలు మూలండి. దీని గురించి భయపడాల్సిన పని ఏమీ లేదు. ఇవి మామూలుగా జరుగుతూ ఉండేటటువంటివే. అందుచేత నవగ్రహాలను ప్రార్థించుకుంటూ ఉండండి. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోండి. శుభం భూయాత్.